ఎమ్మెల్సీ ఇసాక్ బాషా ఆగ్రహం. నెల్లూరులో జగన్‌ను కలవకుండా అడ్డుకోవడంపై కూటమి ప్రభుత్వంపై విమర్శలు. నెల్లూరులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డిని కలవడానికే వీల్లేకుండా వైసీపీ నాయకులను, కార్యకర్తలను, ప్రజలను కూటమి ప్రభుత్వం అడ్డుకోవడంపై ఎమ్మెల్సీ ఇసాక్ బాషా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది కూటమి ప్రభుత్వం జగన్పై కక్ష సాధింపు చర్య అని ఆయన మండిపడ్డారు. జననేత వైఎస్ జగన్ గారిని కలవకుండా ఎక్కడా లేని విధంగా ప్రజలపై ఆంక్షలు విధించడం కూటమి ప్రభుత్వానికే చెల్లింది అని ఇసాక్ బాషా అన్నారు. ప్రజలు తమ అభిమాన నాయకుడిని కలవకుండా అడ్డుకోవడం అప్రజాస్వామికమని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన ఏ రకంగా కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పెడతా ఉందో మనమంతా చూస్తూ ఉన్నాం. నాకైతే ఆశ్చర్యం వేస్తోంది, చంద్రబాబు నాయుడుకు ఎందుకంత భయం? ఒక మాజీ ముఖ్యమంత్రి తన కార్యకర్తలను పరామర్శించడానికి, తన నేతలను పరామర్శించడానికి పోవడం తప్ప ఇది ప్రజాస్వామ్యమా? మీరు ఈ రకంగా ఇబ్బందులు పెడితే ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారా? ఈ చర్యను ప్రజలు హర్షిస్తారా? ఏ రకంగా మీరు చేయాలనుకుంటారు? ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో ఈ రోజు వరకు ఎవ్వరూ చేయనటువంటి విచిత్రపు పోకడలన్నీ మీరు చేస్తూ ఉన్నారు. ఒక నాయకుడు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలను చూడాలనుకుంటే ఆంక్షలు విధిస్తారా? మీరు ప్రజలను ఆపాలనుకుంటే ఆపగలుగుతారా? మీతో అవుతుందా? మిర్చి ఆడినప్పుడు పరామర్శించడానికి పోయినప్పుడు ఆపారు, ఆపగలిగారా? మామిడి రైతులను పరామర్శించడానికి పోయినప్పుడు ఆపాలనుకున్నారు, ఆపగలిగారా? ఈరోజు మీరు కేవలం నూట పదమూడు మంది మాత్రమే జగన్మోహన్ గారితో కలవాలని చెప్తారు. ఇది ఏ రకమైన నీతి? ప్రజలు తనకిష్టం వచ్చిన నాయకుడిని కలవడానికి స్వాతంత్రం ప్రజలకు లేదా? ప్రజలు ఖచ్చితంగా తన నాయకునికి పోయి తన కష్టాలు చెప్పుకునే అవకాశం మీరు ప్రజలకు ఇవ్వరా? ఎక్కడైనా సరే ఒక నాయకుని దగ్గరికి వెళ్తే పోలీసులు ఆ నాయకునికి ప్రజలు కలవడానికి వచ్చినప్పుడు వాళ్ళకు కావాల్సిన సెక్యూరిటీ ఏర్పాటు చేస్తారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక సినిమా హీరో ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్ చేయడానికి వస్తాడు.
అక్కడ కూడా ఆ షాపింగ్ మాల్ ఓపెనింగ్ ప్రజలందరూ ఆ హీరోని చూడడానికి వస్తారు. అక్కడ కూడా మీరేం చేస్తారు? పోలీసు వాళ్ళు వచ్చి ప్రజలు తోపులాట జరగకుండా వాళ్ళకు సెక్యూరిటీగా ప్రజల్ని ప్రజలకు సెక్యూరిటీగా పోలీసు వాళ్ళు నిలబడతారు. ఆశ్చర్యకరంగా మీరు ప్రజలను రానివ్వకుండా చేస్తారు. రోడ్లెంబడి బారికేడ్లు వేస్తారు, ఇనుప కంచెలు ఏర్పాటు చేస్తారు, పొలాలకు ఫెన్సింగ్స్ ఏర్పాటు చేస్తారు. ఎంత దుర్మార్గమైన చర్యలు చేస్తూ ఉన్నారు. లాస్ట్కు పొలాలెంబడి వస్తారని చెప్పేసి అక్కడ జేసీబీలతో గుంతలు తీస్తారా? ఏం ప్రజాస్వామ్యం అండి? ఈ రకంగా మీరు ప్రజలు పరిపాలిస్తారా? ఎక్కడైనా నాయకుడు వస్తాడంటే ప్రజలు తండోపతండాలుగా వస్తారని చెప్పేసి ఆ రూట్ను క్లియరెన్స్ చేసి చిన్న చిన్న మరమ్మతులు చేసి క్లియర్ చేస్తారు. మీరు ఉండే రోడ్డును నాశనం లేపి తగ్గు రోడ్ల నుంచి ప్రజలు వస్తారని గుంతలు తీస్తారా? ప్రజల మీద కేసులు పెడతారా? డ్రోన్ కెమెరాలతో నిఘాలు ఏర్పాటు చేస్తారా? ఇది ప్రజలు హర్షిస్తారా? జగనన్నను కలవడానికి వచ్చే నాయకులు, జగనన్నను చూడడానికి వచ్చిన కార్యకర్తలు మీరు ఆపగలుగుతారా? మీతో అవుతుందా? అరచేతులు పెట్టి సూర్యుని ఆపాలనుకుంటే మీతో అవుతుందా? అరే, ఒక నాయకుడు, ఒక కార్యకర్త కలవడానికి మీ అడ్డంకులా? నేను ఒక సామాన్య కార్యకర్తను, నా ఇబ్బందులు నాకు నచ్చిన నాయకుడిని పోయి కలవడానికి ఇన్ని ఆంక్షలా? ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు, వైఎస్ఆర్సీపీ ప్రతి నాయకునికి నోటీసులు ఇస్తారు. ఏం చేస్తా ఉన్నారు మీరు రాజ్యాన్ని? ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటా ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు, నేను చెప్తా ఉన్నాను, ఈ రకంగా మీరు ఏర్పాటు చేస్తే ఆగే వ్యక్తులు ఎవ్వరూ లేరు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మీ బెదిరింపులకు భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు. మీరు కేసులు పెట్టొచ్చు, జైళ్లకు పెట్టొచ్చు, కానీ మేమంతా జగనన్నతోనే ఉంటాం, ప్రజల కోసమే ఉంటాం. మా నాయకుడు చెప్పిన ఆదేశాలను తూచా తప్పకుండా పరిపాలిస్తాం. ప్రజల కోసం ఎంత దారికైనా పోతాము, మా జగనన్నతోనే ఉంటాం. మీరు ఈ రకంగా చేసుకుంటే మీ పతనానికి మీరు నాంది పలికినట్లే, మీ ఓటమిని మీరు ఒప్పుకున్నట్లే అని చెప్పేసి తెలుపుకుంటా ఉన్నాను. జాగ్రత్త.